సోమవారం రోజున సద్దుల బతుకమ్మ పండుగను నిర్వహించుకోవాలని సుల్తానాబాద్ పురోహిత సంఘం పిలుపునిచ్చింది ఈ మేరకు పెద్దపల్లి జిల్లా సుల్తానాబాద్ పట్టణంలోని శ్రీ వేణుగోపాల స్వామి ఆలయంలో పురోహిత సంఘం ఆధ్వర్యంలో మీడియా సమావేశం నిర్వహించారు ఈ నెల ఇరవై తొమ్మిది సోమవారం రోజున సద్దుల బతుకమ్మ పండుగను నిర్వహించుటకు పురోహిత సంఘం ఆధ్వర్యంలో నిర్ణయించడం జరిగిందని భక్తులందరూ గమనించి పండుగను సుఖశాంతులతో జరుపుకోవాలని పిలుపునిచ్చారు ఈ కార్యక్రమంలో సుల్తానాబాద్ మండలంలోని పురోహితులు పాల్గొన్నారు భగవద్ బంధువులందరికీ కూడా అనేక మంగళాకాశం తెలియజేస్తూ స్థానిక సుల్తానాబాద్ గ్రామంలో పుర ప్రజలందరికీ కూడా పురస్కరించుకొని ముందుగా సత్తుల బతుకమ్మ మరియు విజయదశమి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం మీ అందరికీ కూడా అనేక అనేక ఆశీర్వదాలు కూడా తెలియజేయడం జరుగుతుంది మనకు తనాధివత్సం సత్తుల అనేది మన తెలంగాణ వాస్తవం

మీటింగ్ ఏర్పాటు చేసుకొని దీన్ని జన ప్రజలందరూ కూడా ఆమోదించే విధంగా దాన్ని తీర్మానం చేసుకోవడం జరిగింది కావున ప్రజలందరికీ కూడా తెలియజేయడం ఏమనగా తేదీ ఇరవై తొమ్మిది ఐదు ఇరవై తొమ్మిది తొమ్మిది రెండు వేల ఇరవై ఐదు సోమవారం రోజున సత్తుల బతుకమ్మ జరుపుకోవాల్సిందిగా కోరుచున్నాం అదేవిధంగా తేదీ రెండు పది రెండు వేల ఇరవై ఐదు గురువారం రోజున విజయదశమి పర్వదినాన్ని చేసుకోవాల్సిందిగా భక్తులందరికీ కూడా కుర ప్రజలందరికీ కూడా తెలియజేయడం జరుగుతుంది అయితే మనకు అనాదిగా కూడా తొమ్మిది రోజులు మాత్రమే సద్ర బతుకమ్మ చేయడం జరిగింది దీనికి దుర్గాష్టమితో ఎలాంటి శాస్త్ర సమ్మతమైన విషయాలు లేవు కావున కేవలం లౌకికాచారం ప్రాంతీయ ఆచారం అని భావించి తొమ్మిది రోజుల సత్రుల బతుకమ్మను మనము పెద్ద మనుషులకి తొమ్మిది రోజులు ఎప్పటికైతుందో ఆ రోజుకే సద్దుల బతుకమ్మ చేసుకోవడం ఆనవాయితగా ఆనవాయితీగా వస్తుంది కనుక పుర పురప్రదలందరూ కూడా దీన్ని గమనించి రేపు అనగా ఇరవై తొమ్మిదవ తేదీ సోమవారం రోజునే సద్దుల బతుకమ్మ చేసుకోవాల్సిందే కోరుచున్నాం జై శ్రీమన్నారాయణ ందరికీ కూడా ఈ పర్టికులర్స్ అన్నీ కూడా ఒకసారి చెప్తున్నాం వినండి తేదీ ఇరవై తొమ్మిది తొమ్మిది రెండు వేల ఐదు ఇరవై ఐదు సోమవారం సద్దుల బతుకమ్మ తేదీ ముప్పై తొమ్మిది రెండు వేల ఇరవై ఐదు మంగళవారం దుర్గాష్టమి తేదీ ఒకటి పది రెండు వేల ఇరవై ఐదు బుధవారం మహర్నవమి ఆయుధ పూజ తేదీ రెండు పది రెండు వేల ఇరవై ఐదు గురువారం విజయదశమి జరుపుకోవాల్సిందిగా అదేవిధంగా రాబోయేది విజయదశమి తర్వాత వచ్చేది దీపావళి కూడా పురస్కరించుకొని తేదీ పంతొమ్మిది పది రెండు వేల ఇరవై ఐదు ఆదివారం ధనత్రయోదశి ధన్తేరాస్ అంటారు అదేవిధంగా ఇరవై పది రెండు వేల ఇరవై సోమవారం మంగళహారతులు ధనలక్ష్మి పూజలు దీపావళి పండుగ జరుపుకోవాల్సిందిగా కోరుచున్నాం తేదీ ఇరవై ఒకటి పది రెండు వేల ఇరవై మంగళవారం కేదారిష్ట వ్రతాలు చేసుకోవాల్సిందిగా కోరుచున్నాం భక్తులు దీన్ని గమనించవలసిందిగా కోరుచున్నాం